సార్, షర్మిల గారు తెలంగాణ రాజకీయాల్లోకి వెళ్ళాక మళ్ళీ ఏపీ రాజకీయాల్లోకి వస్తారని చెప్పేసి ఎవరు అనుకోలేదు. వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ తీవ్ర స్థాయిలో విరుచుకుపడతారని కూడా ఎవరు ఊహించలేదు. అయితే నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడడం చూస్తున్నాం. అంటే ఏ వార్తాపత్రికలోనైతే తన గురించి అంత తీవ్రంగా విమర్శిస్తున్నారో ఆ వార్తాపత్రిక సాక్షిలో నాకు కూడా భాగస్వామ్యం ఉంది అని చెప్పడం, అట్లనే తన భర్త ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ దగ్గర తనని సీఎం చేయాలని అడిగినప్పుడు అడిగారని కూడా వాళ్ళు విమర్శించారని, అప్పుడు వెళ్ళింది భారతిరెడ్డి గారితోనే, ఆ విషయం మీకు తెలియదా అని కూడా చెప్పడం చూస్తున్నాం. మరి ఏం చెప్తారు సార్, షర్మిల గారు ఈ విధంగా తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు, మరి ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది రానున్న రోజుల్లో?
షర్మిల రాజకీయాల్లోకి రావటం అంటే ఆల్రెడీ ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారితో పాటే ప్రవేశించింది రాజకీయాల్లోకి. వీళ్ళిద్దరూ ఒకేసారి ఒకే టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణం తర్వాత రాజకీయ రంగంలోకి వచ్చారు. అయితే ఆ రోజున ఇద్దరి ఎజెండా ఒకటే, ఇద్దరి ప్రోగ్రాం ఒకటే. అది వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి న్యాయం జరగాలి రాజకీయంగా అనేది వాళ్ళ అభిప్రాయం. కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఇవ్వడం లేదు వైఎస్ వారసత్వానికి అనేది కూడా వాళ్ళ విమర్శ ఆ రోజున. అదే విమర్శతో ఆవిడ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు పాదయాత్ర చేసింది. ఊరూరా వెళ్ళి మా తండ్రికి జరిగింది, మా తండ్రి ఒక అకాల మరణానికి గురైతే మా కుటుంబాన్ని వీధిలోకి నెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది అని ఆవిడ ఓపెన్గా మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్లో అవైలబుల్గానే ఉన్నాయి. అయితే ఒపీనియన్స్ మార్చుకొని వాడు పొలిటీషియన్ కానేరడు అని గురజాడ అప్పారావు గారు చెప్పినట్టుగా ఈవిడ ఇప్పుడు అభిప్రాయాలు మార్చుకుని మాట్లాడుతున్నారు. దానికి వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏమిటి? వీళ్ళ మధ్య ఏదైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా? లేకపోతే రాజకీయంగా ఆవిడకి దక్కాల్సినటువంటి షేర్ దక్కలేదా? ఆ పార్టీలో ఆవిడ చేసినటువంటి కృషి ఉంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావటం వెనకాల ఆవిడ చేసినటువంటి పాదయాత్రల ప్రభావం ఇవన్నీ ఉన్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన రోజున వాళ్ళకు ఒక పొలిటికల్ గ్రౌండ్ క్రియేట్ చేయటంలో ఆవిడ పాత్ర చాలా కీలకం. తను పడ్డ కష్టానికి తగ్గ గుర్తింపు, దానికి ఇవ్వాల్సినటువంటి న్యాయమైన వాటా ఇవ్వలేదు రాజకీయంగా అనేది ఆవిడ ఎలిగేషన్ కావచ్చు. ఒకటి ఆస్తి పంపకాల్లో వివాదము అనే మాట బయట ప్రచారంలో ఉంది, కానీ అది మాత్రమే అయి ఉండకపోవచ్చు. ఆస్తులు సీజ్ అయి ఉన్నాయి కదా, అన్నీ అటాచ్మెంట్లో ఉన్నాయి కదా అని కూడా వాళ్ళ బంధువు ఒక ఆవిడ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది, వాళ్ళ పిన్ని గారు.
ఇది ఒక గందరగోళం. ఉండగా మనకు విజిబుల్గా కనిపించేది ఏంటంటే ఆవిడకి పొలిటికల్ ఏరియాలో ఆవిడ పడ్డ కష్టానికి తగినటువంటి షేర్ ఇవ్వలేదు, వాటా ఇవ్వలేదు. గుర్తింపు మాత్రమే కాదు, వాటా ఇవ్వాలి. ఆ వాటా దక్కలేదు ఆవిడకి. ఏదో మంత్రి పదవో లేకపోతే మరొకటో రాజ్యసభకు పంపించో ఏదో ఒకటి చేయాలి కదా, ఒక అకామిడేట్ చేయాలి ఆవిడని కానీ ఆయన్ని కానీ వాళ్ళ హస్బెండ్ని కానీ అనిల్ కానీ. ఏమీ జరగలేదు మా కుటుంబానికి, మేము పడ్డ కష్టం పడ్డట్టుగానే ఉంది అంతా, వాళ్ళు మాత్రమే నా వారసులు, మేము కాదా, మేము కూడా వారసులమే కదా, మాకు కూడా దానిలో తృణమో పణమో దక్కాలి కదా. ఇది ఇప్పుడు ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి ఇద్దరు అన్నదమ్ముల మధ్య యుద్ధం జరగటము, ఇద్దరు అక్క చెల్లెళ్ళ మధ్య యుద్ధం జరగటం, అన్న చెల్లెళ్ళ మధ్య యుద్ధం జరగటం కూడా ఈ రోజున కొత్త కాదు, మనకు పురాణాల నుంచి చూస్తున్నదే ఈ రోజున. కాకపోతే షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య గొడవగా మాత్రమే చూస్తున్నాం దీన్ని. గతంలో ఎన్టీ రామారావు గారి కుటుంబంలో నుంచి ఆయనకి ఒక రకంగా ఆయన్ని పక్కకి నెట్టేసి ఆయన పిల్లలే కదా అధికారాన్ని చంద్రబాబు కట్టబెట్టింది. అంటే తండ్రిని కాదని పిల్లలు ఆయన్ని పడగొట్టి ఆయనకు వెన్నుపోటు పొడిచే లెవెల్కి వెళ్ళారు కదా, కుటుంబమే కదా అంతా. ఆ తర్వాత ఎంతో చెప్పి తనతో నడిపించుకుంటూ వెళ్ళి ఆయన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి కూడా వెన్నుపోటు పొడిచాడు కదా చంద్రబాబు. వాళ్ళిద్దరూ ఒక రకంగా తోడళ్ళుళ్ళు కదా, ఒక రకంగా కాదు తోడళ్ళుళ్ళే కదా వాళ్ళిద్దరూ. అయినప్పటికీ క్షమించలేదుగా ఆయన. ఆయన టార్చర్ పెట్టబట్టగా ఆయన బయటకు వెళ్ళిపోయి ఎన్టీ రామారావు గారి పార్టీలో కలిశాడు మళ్ళీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. పురంధేశ్వరి ఎందుకు టీడీపీ నుంచి ట్రావెల్ అవ్వలేదు? ఆ గ్యాప్ ఉండబట్టి ఆవిడ కాంగ్రెస్ నుంచి ట్రావెల్ అయింది. ఇప్పుడు బీజేపీలో ఉంది. ఆవిడేదో హిడెన్గా టీడీపీకి ఉపయోగపడుతోందని జగన్మోహన్ రెడ్డి గారి ఎలిగేషన్ ఉంది, కానీ భిన్నమైనటువంటి ధృవాలుగానే వ్యవహరిస్తున్నారుగా వాళ్ళు, విజిబుల్గా మనకు కనిపిస్తున్నది కనుక చూస్తే. కాబట్టి ఒకే కుటుంబంలో వ్యక్తులు భిన్న పార్టీల్లో ఉండటము, ఎదురు బెదురు విమర్శలు చేసుకోవటం అనేది ఈ రోజున కొత్తగా షర్మిల గారు ఓపెన్ చేసిన వ్యవహారం కాదు. గతంలో అనేక మంది చేశారు. మేనకా గాంధీ ఆవిడ సోనియా గాంధీ గారికి తోడుకోళ్ళు, ఆవిడ సోనియా గాంధీ మీద స్ట్రైట్ అవే విమర్శలు చేసి కదా పొలిటికల్ ఏరియాలో ఉంది. ఆవిడ కొడుకు కూడా బీజేపీలో ఉండి తన అన్న రాహుల్ మీద ఎన్ని విమర్శలు చేశాడో అందరికీ తెలుసు కదా. కాబట్టి రాజకీయాలలో ఇలా విమర్శించుకున్నటువంటి కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు ఇలా చాలామంది ఉన్నారు. ఈ రోజున కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు. కాకపోతే మనకి కొత్తగా అనిపిస్తోంది గేమ్ ఏం జరుగుతోంది అని. వాటా దక్కకపోతే వీధిలోకి వచ్చి అన్నం తిట్టే చెల్లెళ్ళు రోజూ కనిపిస్తారు మనకి.
కష్టాల్లో ఉన్నప్పుడు పట్టించుకొని అన్నని రోడ్డు మీద నిలబెట్టి కడిగేసిన చెల్లెళ్ళు అనేక మంది కనిపిస్తారు మనకి అనుక్షణం. అందుకని అలాగే చూడాలి దీన్ని కూడా. దీనికి ఓవర్ సెంటిమెంట్ పుయ్యక్కర్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే అంబటి రాంబాబు కానీ వీళ్ళు చాలా అయ్యో ఆవిడ మీద మాకు చాలా ఎనలేని గౌరవం ఉంది, అయినప్పటికీ ఆవిడ పైగా మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఆవిడ మీద మాకెందుకు గౌరవం ఉండదు అని చెబుతూనే అన్న మీద అలా విమర్శలు చేయటం తప్పమ్మా అన్న పద్ధతులు సూచనప్రాయంగా చెబుతూ కొంచెం టోన్ పెంచి కూడా పెడుతున్నారు. ఈ వెళ్ళే క్రమంలో షర్మిలని పక్కకి నెట్టి వాళ్ళ ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అనిల్ మీద దాడి జరుగుతోంది. దీన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తోంది ఆవిడ. ఈ యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో ఇంకొక దారుణం ఏం జరుగుతుందంటే పొలిటికల్ స్పేస్ మొత్తం వీళ్ళిద్దరూ ఆక్రమించేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిల వీళ్ళు ఆక్యుపై చేయటంతో పాటు ప్రతి ఒక్కళ్ళు వీళ్ళ పంచాయతీ గురించి మాట్లాడక తప్పని పరిస్థితి ఏర్పరిచారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా నువ్వు చెల్లెలకి అవమానం చేస్తే, చెల్లెల్ని ఇబ్బంది పెడితే నేను మీ చెల్లెలు వెనకాల నిలబడున్నాను, నా మిత్రుడు మీ నాన్న వైఎస్ కూతురికి నేను అండగా నిలబడతాను అని మాట్లాడాడు. షర్మిల గురించి మాట్లాడటమో లేకపోతే షర్మిల మాట్లాడటమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటమో షర్మిలని తిడుతూ వైఎస్ఆర్సీపీ నుంచి ఇంకెవరో మాట్లాడటమో తప్ప ఇంకొక టాపిక్ లేకుండా పోయింది గత వారం 10 రోజుల నుంచి ఏపీ రాజకీయాల్లో.
అవును.
పవన్ కళ్యాణ్ లేడు, చంద్రబాబు లేడు, మరొకళ్ళు లేడు, ఎవరు లేరు. షర్మిల, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ కుటుంబం పనిచేసుకుంది మొత్తం స్పేస్ని. ఇది పట్టించుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు జనం ఇదే మూడ్లో రేపు ఎలక్షన్ క్యారీ ఫార్వర్డ్ అయితే వాళ్ళ బుర్రల్లో షర్మిల ఉన్నా లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా లేకపోయినా వైఎస్ రాజశేఖర రెడ్డి అనే బొమ్మ నిలబడి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ ఫ్యాన్ గుర్తు వైపు డ్రైవ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది. ఇది ఒక ప్రమాదం ఉంది. దీన్ని సీరియస్గా టీడీపీ జనసేనలు పట్టించుకోవాలి. తమ స్పేస్ తగ్గుతోంది పొలిటికల్ ఏరియాలో, మీడియాలో కూడా వాళ్ళ వాటా తగ్గుతోంది. సాక్షిలో నాకు వాటా ఉందని ఆవిడ చెప్పారు. అది లీగల్గా ఫైట్ చేసి తేల్చుకోవాలి ఆవిడ.
ఓకే.
ఆవిడ దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, వాళ్ళు రాసుకున్న డీట్స్ అవన్నీ ఉండి ఉంటాయి. అవి పట్టుకుని కోర్టుకు వెళ్ళి ఆ బిల్డింగ్ని అటాచ్మెంట్ పెట్టించుకుని ఏదో గొడవ చేయొచ్చు. దాన్ని అలా బహిరంగ క్షేత్రంలో ప్రకటించడం వలన అన్పాపులర్ చేయగలుగుతుంది కానీ ఆవిడ సాధించేది ఏమి ఉండదు. లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి.
అవును.
ఇదే పద్ధతి దేనిలోనైనా కానీ, అంటే తనకు రావాల్సినటువంటి వ్యవహారం దక్కట్లేదు అనే ఉద్దేశంతో ఆవిడ పోరాటానికి దిగారు. పోరాటానికి దిగిన తర్వాత ఆవిడ ఎక్కడి దాకైనా పెడతారు.
తన లక్ష్య సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయడానికన్నా సిద్ధపడ్డాడు కదా, అదే ఆవిడ కూడా చేస్తుంది. అందులో భాగంగానే ఆవిడ తెగబడి విమర్శిస్తోంది. ఆ రోజున ఆయన పార్టీ పెట్టినప్పుడు వివేకానంద రెడ్డి గారి పార్టీలోకి వెళ్ళలేదు, కాంగ్రెస్లోనే ఉండిపోయాడు, పైగా మంత్రి పదవి తీసుకున్నాడు అని ఆయన మీద విమర్శలు పెట్టారు కదా వీళ్ళందరూ. మరి ఆ రోజున ఏమైపోయింది బంధుత్వము, రక్త సంబంధం ఇవన్నీ? అందుకని రక్త సంబంధము లేదు ఇందులో, బ్లడ్ రిలేషను మరొకటి, ఇవన్నీ ఒక సెంటిమెంటల్ ఏరియాలో ప్లే అయ్యే మాటలు తప్ప ఎవరి ఎజెండా వారిది, ఎవరి స్వార్థం వారిదే. నిర్మోహమాటంగా స్వార్థమే అది. వైఎస్ షర్మిలకైనా, జగన్మోహన్ రెడ్డికైనా, చంద్రబాబుకైనా, లోకేష్కైనా తమకే అధికారం కావాలి. అధికారం కావాలంటే ఏం చేయాలి, ఎవరెవరిని కలుపుకోవాలి, ఎక్కడ ఎవరిని కలుపుకుంటే ఏ ఓట్లు కలిసి వస్తాయి, ఓట్ల లెక్క తప్ప మరొకటి లేదు. ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీల పరిస్థితి ఏంటంటే, షర్మిల మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు ఏంటంటే, ఆవిడ వైసీపీ ఓట్ బ్యాంకును వైఎస్ పేరు చెప్పి చీల్చేస్తే అది అనివార్యంగా తమకు గెలుపుగా మారుతుందని చంద్రబాబు నాయుడు గారు ఆశలు పెట్టుకుని చూస్తున్నాడు ఆవిడ వైపు. అందుకని ఆవిడ వెనకాల మేము నిలబడతాం, పరిగెడతాం, ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. రెండో వైపు ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడంలో షర్మిల కీలక పాత్ర పోషిస్తే తాను తిరిగి గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. మహాకూటమి టైంలో ప్రజారాజ్యం పార్టీ లాంటి రోల్ షర్మిల పార్టీ ఏపీలో ప్లే చేస్తే తాను మళ్ళీ గెలుస్తాను అనుకుంటున్నాడు ఆయన. కానీ ఇది అమ్మూళ్ళో లేదు, ఇది పక్క వెళ్ళిపోయేలా కనిపిస్తుంది ఈ వ్యవహారం. కాబట్టి ఏం చేయాలి అప్పుడు అంటే ఆయనకి ఒక ఆశ ఉంది, జగన్మోహన్ రెడ్డికి షర్మిల మీద ఒక హోప్ ఉంది, చంద్రబాబు నాయుడికి ఇంకొక హోప్ ఉంది. ఈ రెండు హోప్స్ నిజమా కాదా అనేది ఆవిడ చెప్పలేదు. అది రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కానీ తెలియదు ఈవిడ ఏం చేసింది, ఏం బయటకు వచ్చింది, అవుట్కమ్ ఏమిటి అంటే ఏం చేశారు, యాక్టివిటీ ఇన్కమ్ ఏం చేశారు, అవుట్కమ్ ఏమిటి అనేది తెలియాలి. తెలియాలంటే రిజల్ట్ రావాలి. కాబట్టి షర్మిల చాలా గందరగోళం చేసేసింది ఏపీ రాజకీయాలను. ఆవిడ తెలంగాణలో ఇంపాక్ట్ వేయలేదు కానీ ఏపీలో ఆవిడ పాదం మోపిన మరుక్షణం నుంచి ప్రోగ్రామ్ డిజైన్ అయిపోయి నడిచిపోతోంది. ఆవిడతో ప్రమేయం లేకుండానే నడిచిపోతోంది. ఆంధ్రరత్న భవన్కి గతంలో లేని వైభవం కనిపిస్తోంది. పాత రోజుల్లో సామెత ఉంటుంది, బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని. అలా ఆవిడ పీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆంధ్రరత్న భవన్కి కొత్త కళ రావడం మాత్రమే కాదు, సున్నాలు వేశారు రకరకాలుగా. అంటే జనాలు రోజు వస్తున్నారు అక్కడికి. అంతకుముందు తాళాలు పెట్టి ఉండేవి, ఇప్పుడు రోజు యాక్టివిటీ మొదలైంది షర్మిల పుణ్యాన. కాబట్టి ఆవిడ సీరియస్గానే యుద్ధం చేయబోతోంది. కాంగ్రెస్ పార్టీ ఆవిడని పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చి ఆవిడకి ఏ రకమైన ప్రమాదం లేకుండా చూసుకోవడంతో పాటు, కంటికి రెప్పలా చూసుకోవడంతో పాటు ఆవిడతో యుద్ధం చేయించే ప్రయత్నం, వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చాలా రీజనబుల్గా చేస్తుంది. అది వాళ్ళకి చాలా అత్యవసరం, కీలకం కూడా. అందుకోసమే ఆవిడని తీసుకొచ్చి ఇమ్మీడియట్గా పీసీసీ ప్రెసిడెంట్ని చేశారు.
రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి అక్కడ. అందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏమిటంటే ఈ రోజున అధికారంలోకి రాలేకపోవచ్చు కాక, కానీ జనం మనసుల్లో మేము ఉన్నామని చెప్పి ఓపెన్ చేయాలి అకౌంట్. ఆ ఓపెన్ చేయటానికి సంబంధించి ఎలా ఏమిటి అనేది వాళ్ళ గొడవ. ఓపెన్ చేయాలి అకౌంటు, ఎవరితో కలవాలి అనే దానికంటే కూడా అభ్యర్థులను నిలబెట్టి జనంలోకి ప్రచారం తీసుకెళ్ళాలి, యాంటీ బీజేపీ వేవ్ క్రియేట్ చేయాలి అనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అందులో భాగంగానే షర్మిలకు కూడా రాజ్యసభ ఇస్తాం, ఇవన్నీ ఏవో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కానీ వాళ్ళ ప్రధానమైనటువంటి ప్రోగ్రామ్ ఎంపీ ఎలక్షన్స్ టార్గెట్. లోకల్గా అంటే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం వైఎస్ఆర్సీపీని పూర్తిగా తన వైపు తిప్పుకోవటం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్కడు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు అక్కడ మెజారిటీ. ఈవెన్ ఆఫీస్ బాయ్తో సహా ఇక్కడ రిజైన్ చేసి వెళ్ళిపోయి అక్కడ చేరారు. వాళ్ళందరినీ వెనక్కి తెచ్చుకోవాలంటే ఆ పార్టీని పూర్తి స్థాయిలో పడుకోబెట్టాలి. ఆ ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ తొలి అడుగు వేస్తోంది. ఇప్పుడు ఆ తొలి అడుగుకి ఆసరాగా షర్మిలను పెట్టుకున్నారు వాళ్ళు. షర్మిల ఏ మేరకు ఉపయోగపడుతుంది, ఏ మేరకు వీళ్ళ వ్యూహాన్ని ఆవిడ ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది, ఏ మేరకు అన్నని నిరోధించగలుగుతుంది, కుటుంబం నుంచి వచ్చే ప్రెజర్స్ని ఎలా తట్టుకుంటుంది, భర్తని కాపాడుకుంటూ పిల్లల్ని కాపాడుకుంటూ తాను పొలిటికల్గా ఎలా ముందుకు నడుస్తుంది అనేది అయితే చూడాలి.